మన ముఖ్యమంత్రి గారు నాకు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి షబీర్ షబీర్భై అప్పుడైనా ఓన్లీ ఎంపీ మల్కాజ్గిరి ఎంపీ ఫోన్ చేసి ఇట్లా మనోళ్ళను పట్టుకుపోయారంటే నేను పోలీస్ స్టేషన్ నర్సింగ్ పోయి ఏమయ్యా ఫోటో తీస్తే దానికి ఏముంది లేదు సార్ ఇది హై సెక్యూరిటీ జోన్ ఉంది ఈడ పక్షి కూడా వీలు లేదు అమ్మ అంతగానో ఉన్నదా ఈడ నా సెక్యూరి పోలీసు వాళ్ళు కావు సార్ పరిందాబీ నైజాసక్త ఒప్పర్సే ఇది కేటీఆర్ ఫామ్ హౌస్ ఆ మజాక్ కాదు అని అన్నారు నేను అన్న సరే ఏం సెక్షన్ పెడితే పెట్టి లోపల పంపి మరి కోర్టుకు పంపించేసినాం ఏ అప్పుడు పార్లమెంట్ జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్లోకి వెళ్ళి డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చిండి దే కారణం వల్ల మా వాళ్ళకు మీరు పట్టుకొని ఇంకా ఇంతమందికి తెమ్మంటున్నారు ఏముంది అంటే నువ్వు కూడా కోసం అన్నారు ఆయనకి కూడా ఈ జరిగిన లోక్సభలో ఉన్నాడు ఆయన పిలిచి సాయంత్రం కూర్చోబెట్టి డైరెక్ట్ రిమైండ్ చేసారు పద్నాలుగు దినాలు నేను అడుగుతున్న ఒక లోక్సభ జరుగుతున్నది ఒక పార్లమెంట్ సభ్యుడు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ స ప్రెసిడెంట్ ఆయనకి తీసుకొచ్చి లోపల వేసేసినారు అప్పుడు చట్టాలు యాత్రికి కేటీఆర్ హరీష్ రావు కవితమ్మ ఇవాళ కవితమ్మ అప్పుడేమో అట్లా జైల్లో పెట్టినరు అప్పుడు వాళ్ళకేం యాజకి రాలేదు ఇప్పుడు అదే జనవాడ ఫామ్కి ఏమంటున్నారు అది నాది కాదు నా దోస్తుది అంటున్నాడు అంటే ఈయన నీ అబద్ధాలు ఎట్లా ఉంది ఇక్కడ రేస్లో అదే అంటున్నాడు నేనే రెస్పాన్సిబుల్ అంటాడు తర్వాత కోర్టులో వచ్చినంగా నేను కాదు అంటాడు ఈడ జన్వాడాలో అప్పుడు రేవంత్ రెడ్డి గారికి అనుకున్నప్పుడు ఇది మాది అన్నారు ఇప్పుడు అంటారు మాది కాదు అది మా దోస్తుది అంటున్నారు కవితమ్మ ఏమో క్రైమ్ రేట్ పెరిగిపోతా ఉన్నది అవును పెరు పెరుగుతున్న దానికైతే మేము కంట్రోల్ చేస్తున్నాం కానీ దీనికి మూలకారంలో ఎవరు లిక్కర్ రాని అమ్మ నేను లిక్కర్తోనే కాదా సమాజం అంతా ఖరాబ్ అవుతున్నది ఆ లిక్కర్ తాగే కదా మనుషులు ఒకరి మీద ఒకరు అటాక్ చేస్తున్నారు ఈ క్రైమ్ రేట్ పెరిగేదానికి ఏంది లిక్కర్ లిక్కర్ సప్లై ఎవరిది మీది మీకు ఇంకా కోర్టు భరి చేయలేదు కోర్టు మీకు మొత్తం క్లీన్ చీట్ లేదు మీరు ఇంట్రీమ్ బెయిల్ మీద వచ్చినారు దానికే పెద్దగా మీరు ఇంట్రీమ్ బేల్కే ఓ మై మా బాయరాగా నా మీద ఏం లేదు అని అంటున్నారు ఒకసారి ఆకాశం మీద ఊమితే ఆకాశం మన ఊదు మన మీదనే పడుతుంది అక్కడ ఆస్మాన్ పే తూకేతో ధూక్ ఫిర్ హంపే గిడతావు ఇలా కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కవిత కానీ హరీష్ రావు కానీ మీరు చేసిన పాపాలు మీరు చేసిన క్రైమ్లు ఇంకా మస్తు ఉన్నాయి మస్తు దాంట్లో కాళేశ్వరం వస్తుంది అలాంటి చాలా కేసులు ఉన్నాయి వస్తుంది కొంతమంది అంటున్నారు మాకు ఏమయ్యా చెప్తున్నారు కానీ లోపలే అని మేము రివైంజ్ తీసుకోవాలా కాదు మేము అన్ని డీటెయిల్స్గా పోయి చట్టానికి మా చేతిలో తీసుకోకుండా చట్టం పని చట్టం తీసుకోవాలా చట్టానికి కావాల్సిన జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ లేకుంటే ఇప్పుడు మన ఓఆర్ఆర్ కానీ దాని మీద కావాలని హరీష్ రావు అడిగినారు అవన్నీ కూడా డీటెయిల్స్ ఎంక్వైరీ తీసుకున్నాక మేము ఇస్తాం రివెంజ్ చేయాలంటే సేమ్ డే లోపల వేస్తుండే లోపల రవి రేవంత్ రెడ్డి గారికి వేసినట్టుగా లోక్సభ నుంచి వచ్చిండి ఆయన లేనే లేడు ఈ కేసే అయినప్పుడు ఆయన లోక్సభలో ఉన్నాడు ఆయన వేసేసినారు చట్టం లేదు ఏం లేదు ఇప్పుడు మేము అలాంటివి చేయదు అది రివెంజ్ ఇది కాదు ఇది చట్ట ప్రకారంగానే మీకు అవకాశం ఉంటేనే మీ చట్టం ప్రకారంగా లా లా టేక్ ఓన్ కోర్స్ అని లా తీసుకుంటుంది కాబట్టి నేను మళ్ళీ మీ ద్వారా కేసీఆర్కు హరి కేటీఆర్కు ఛాలెంజ్ చేస్తున్నా ఈ మాటలు బంజే ఛాలెంజ్ చేస్తున్నా నీకు నీ ఈ డబ్బులు ఈ కరప్షన్ ఇంకా నీ నీ ఫామ్ హౌస్లు ఏ బిల్డింగ్లో ఇంకా ఎంత హిస్సా ఉన్నది థర్టీ పర్సెంట్ షేర్ ప్రతి హైరెస్ బిల్డింగ్లో ఎన్ని బిల్డింగ్లో ఉన్నదని అవన్నీ కూడా మీడియా ముందు నేను ముందు వస్తే నీ ముందే పెడతా దమ్ముంటే నా నా ఛాలెంజ్ కు స్వీకరించు ఇప్పుడు నా ఒక మంచి మిత్రుడు తర్వాత వాళ్ళ పార్టీలో పోయాడు గోదావరి దగ్గరనే ఉంది వానికి రెండు వందల ఎకరాలు ఉంది రెండు వందల ఎకరాల ల్యాండ్కు గోదావరి ఫుల్ ఉన్నప్పుడు ఎనిమిది నెలలు గోదావరి పడుతుంది అక్కడ ఖానాపూర్ దగ్గర మంచిర్యాలు ఖానాపూర్ ఆ రెండు వందల ఎకరాలు ఎనిమిది నెలలు గోదావరిలో ఉంటుంది ఏడన్నది మనకు చూడదు ఓనర్ పోయి చూసినా వానికి దొరకదు భూమి ఏడు ఉన్నదో ఎనిమిది నెలలు ఎండాకాలం వచ్చిన తర్వాత గోదావరి సింక్ అయిపోయినాక ఆ ల్యాండ్ బయటికి వస్తుంది ఆ బయటికి వచ్చే ఆ భూమి మీద జుడదందుకు పోతే కేవలం రాళ్ళు రప్పలు తప్ప ఒక ఒక ముక్క కూడా గడ్డి ముక్క కూడా ఉండేది ఆ దో మా దోస్తుని నేను పోయినా ఆ భూమిలో నీ బాబు అంటే అన్న మా కేసీఆర్కి దండం పెట్టాలా మాడ కేసీఆర్ ఇరవై వేలు ఇరవై లక్షల రూపాయలు అన్నా పదివేలు చొప్పున రెండు ఫసల్తో ట్వంటీ లాక్స్ రూపీస్ ఒక్క వ్యక్తి మరి ఏం చేస్తున్నారు బాబు అంటే ఇంకేం అమెరికా పోతున్నా బిడ్డ కొడుకు ఉన్నారు ఆ సగందైన సగం ఆరు మాసాలు అటు ఆరు మాసాలు ఈడ ఉంటున్నానా అంటు ఇట్లా సింగిల్ కేజ్ చెప్పిన నీకు ఒక్క పంట లేదు ఒక గడ్డి మలోది రెండు ఇరవై లక్షల రూపాయలు వస్తున్నాయి ఇలాంటి నాలా కన్వర్షన్ ఎల్బీ నగర్లో అయిపోయి ముప్పై సంవత్సరాలు అయింది ఇంకా నల్ల నాలా కన్వర్షన్ పేరు మీద కాకుండానే ఆ పట్టేదారులకు పైసలు వస్తూనే ఉన్నాయి వాట్ ఈస్ రాంగ్ మన మన ట్యాక్స్ పే అమౌంటు ఇట్లా దత్తదారం చేసే వదులు నీ భూమి కరెక్ట్ ఫిటిఫిట్ తీసుకొని ఎంతవరకు నేను ఇప్పుడు ఈ ముప్పై ఏడు ఎకరాల ముప్పై మూడు ఎకరాల పట్టేదారిని మొత్తం ల్యాండ్ నాది అయితే లేదు కొన్ని బావులు ఉన్నాయి కొన్ని వ్యవసాయం లేదు ఎంత వ్యవసాయం ఉంది నేను ఇస్తాను దాని తర్వాత వాళ్ళు వచ్చి చేస్తారు నువ్వు ఉన్న పట్టేదారుకి నీకున్న ఉన్న దాంట్లో ఎంత వ్యవసాయం చేస్తున్నావు నీతి నిజాయితీతో నిన్నానా లేకుంటే ఎలక్షన్ అఫిడేవిట్ ఎందుకు ఇస్తున్నాం మరి ఎలక్షన్ కమిషన్కు మా ప్రాపర్టీ ఇంత ఉన్నది నా మీద ఈ కేసు ఉంది నా మీద ఎందుకు ఇస్తున్నాం అట్లనే ఒకవేళ రైతు నాకు ఇంత భూమి ఉంది కానీ నాకు వ్యవసాయం ఎంతేముంది అని రాసేస్తే తప్పేముంది అదే ఆ లిక్కర్ రాణి అమ్మకు ఏదో ఒకటి కావాలి కదా మరి ఆమె చేసినప్పుడు పర్సెంటేజ్ ఎంతవరకు బీసీ నుంచి ట్వంటీ టూ పర్సెంట్ కు తగ్గించింది ఎవరు సుప్రీంకోర్టులో ఆ ఫర్టిఫికెట్ తీసుకొచ్చి ఇది ఒకసారి అవకాశం ఇవ్వమని బీసీకి ట్వంటీ ఎయిట్ థర్టీ థర్డ్ థర్టీ టూ పర్సెంట్ నుంచి ట్వంటీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీకు తగ్గించి ఎవరు అన్యాయం చేసారు బ్యాక్వర్డ్ క్లాస్కు వీళ్ళే కదా బీసీలోకి అన్యాయం చేసింది ఇవాళ మేము బీసీ క్యాస్ట్ సెన్సస్ తీసుకొచ్చినాము దానిలో మనకు అన్నీ తెలుస్తుంది బీసీలో ఎంత పర్సెంట్ ఉంది మైనారిటీస్ ఎంత ఉన్నారు దళిత దళితులు సబ్కాస్ట్ ఎంత ఉన్నారో ప్రతి ఒక్కటి వస్తుంది కొంచెం వెయిట్ చేయండి అలాగే ఆరోపణలు నేను రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా ధన్యవాదాలు కృతజ్ఞతలు సబ్ కమిటీకి తెలియజేస్తున్నాను సబ్ కమిటీ నిన్న తీసుకున్న నిర్ణయంలో ఈ రైతు భరోసా స్కీమ్లో ఎంతమందికి వ్యవసాయం ఉన్నదో పంట వేసిన వాళ్ళకి అందరికీ రైతు భరోసా పైసలు ఇస్తాం ఎంత ఎన్ని ఎకరాలు ఉండే నో లిమిట్ నాకు ముప్పై ఎకరాలు ముప్పై ముప్పై ఎకరాలు పంట ఉంటే ముప్పై ఎకరాలు పైసలు వస్తాయి రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు పైసలు వస్తాయి పంట మీదనే భూమి మీద కాదు పంట ఎంత వేసినవో ఖరీఫ్లో కానీ రబీలో కానీ అలాగల దాని మీదనే డబ్బులు దానివల్ల మనకు మన డబ్బు వేస్ట్ పోకుండా అన్యాయంగా ట్యాక్స్ పే అమౌంట్ బీదోళ్లకు పోకుండా ధనవంతులకు ఇచ్చుడు ఎక్కడ కానీ ఇక్కడ సిస్టమ్ అది కాబట్టి సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయానికి నేను ఆఫ్ అడ్వైజర్గా ఒక ఫార్మర్గా దీనికి వెల్కమ్ చేస్తున్నాను థ్యాంక్ యూ